కోవూరుకు వంద పడకల ఆసుపత్రి తేవటం నా కోరిక. ఆసుపత్రులలో వైద్యులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి. ఒకటి పాయింట్ తొంభై ఐదు కోట్లతో ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు నియోజకవర్గంలో ప్రజలు ఇబ్బంది పడకుండా వంద పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయడం తన కోరిక అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆదివారం ఇనమడుగులోని పీహెచ్సిలో ఒకటి పాయింట్ తొంభై ఐదు కోట్లతో నిర్మించనున్న నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరులో వంద పడకల హాస్పిటల్ ఏర్పాటు విషయం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లానని, బీ ఫోర్ విధానంలో అయినా సరే త్వరలో ఆసుపత్రిని ఏర్పాటు చేస్తారని హామీ ఇచ్చారు. అలాగే నియోజకవర్గంలో పది విలేజ్ హెల్త్ క్లినిక్లు మంజూరయ్యాయని, ప్రస్తుతం ఐదు విలేజ్ క్లినిక్లు నిర్మాణంలో ఉన్నాయని, మిగిలినవి త్వరలో నిర్మాణం చేపడతామని అన్నారు. ప్రతి ఆసుపత్రిలో వైద్యులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి అనారోగ్యంతో హాస్పిటల్కి వచ్చిన వారికి మానవతా దృక్పథంతో వైద్యం అందించాలన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైద్యం చేయించుకోలేక ఇబ్బంది పడుతున్న నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కోవూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఆరు కోట్లు మంజూరు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ద్వారా ప్రతి పేదవారికి ఇరవై ఐదు లక్షల వరకు వైద్య సహాయం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జన సైనికులు, గ్రామ ప్రజలకి, వైద్య అధికారులకి, హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఎంతో సుదినం, ఎందుకంటే మనకి అన్నిటికన్నా ఎంతో ముఖ్యమైనది ఆరోగ్యం, హెల్త్. దానికి సంబంధించి మన కోవూరు మండలంలో ఎంతైనా పిహెచ్సి అవసరం ఉంది. అది సరిగా ఉంటే ఎంతో మంది ప్రాణాలు కాపాడుతుంది అని చెప్పే ఒకే ఒక ఉద్దేశంతో మనం ఈరోజు ఎలక్షన్ టైంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఇందాకే స్థానిక నాయకులు, డాక్టర్లు అందరూ చెప్పినట్టు ఈ హాస్పిటల్ గురించి నాకు చెప్పడం జరిగింది. నేను ఇంత ఇంకోసారి ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు కూడా ఈ హాస్పిటల్ పరిస్థితి చూడడం జరిగింది. ఇవన్నీ తెలుసుకొని మనం మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో విన్నవించుకున్నందువల్ల ఆయన మనకి బీపీసీఎల్ వారిని ఒప్పించి సిఎస్ఆర్ ఫండ్స్ కింద కోటి తొంభై ఐదు లక్షలు మన కోవూరు పిహెచ్సికి ఇప్పించడం జరిగింది. కాబట్టి మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి వైద్య శాఖలో ఏ విధంగా ప్రజలకి అండగా ఉంటున్నారో.
అదే కాకుండా మనం అధికారంలోకి వచ్చినాక అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర పరిస్థితిని చక్కదిద్దుకుంటూ, ఒకవైపు సంక్షేమము అభివృద్ధి చూసుకుంటూ, మానవత్వంతో పేద ప్రజలకి అండగా ఉన్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదిహేడు నెలల్లో మన ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది అనారోగ్యంతో బాధపడి హాస్పిటల్ కి డబ్బులు కట్టుకోలేని వాళ్ళకి అండగా నిలబడి ఆరు కోట్ల రూపాయలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీకే ఇవ్వడం జరిగింది. మనం ఎవరైతే వచ్చి ఎమ్మెల్యే ఆఫీస్ లో వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పుకుంటున్నారో వాళ్ళ ఆరోగ్యం బాగలేక ఒకవైపు ఉంటే దానికి ఆర్థిక సహాయం అందక ఎంతో మంది నిరుపేదలు అష్ట కష్టాలు పడుతున్నారు. అలాంటి ప్రతి పేదవాడికి నేనున్నాను అంటూ మన సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మీకు అందరికీ ప్రతి నెల చెక్కులు ఇస్తూనే ఉన్నాం. ఈ చెక్కుల విలువ ఆరు కోట్లంటే అది చిన్న విషయం కాదు. అలాగే ఇదొకటి మనకి యూనివర్సల్ హెల్త్ పాలసీ తీసుకొచ్చారు. ప్రతి పేదవాడికి ఇరవై ఐదు లక్షలు వైద్య సహాయానికి అవసరమయ్యే విధంగా, వాళ్ళకి అవసరమైతే అది అందించే విధంగా కూడా ఈ హెల్త్ పాలసీ ఉండిపోతుంది రాబోయే రోజుల్లో. మీకందరికీ తెలుసు, ప్రతి దగ్గర కూడా మనం ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. ఈ పదిహేడు నెలల్లో ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ టైంలో ఏది కావాలో అది మన ప్రభుత్వం నుంచి, మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు అన్ని దగ్గరలా కూడా వాళ్ళు అందించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మనం ఈ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఒక వంద పడకల హాస్పిటల్ తీసుకురావాలనేది నా కోరిక. అది కూడా నేను సీఎం గారి దగ్గర కూడా ఇచ్చున్నాను. ఏదో ఒక రకంగా ఈ పీ ఫోర్ విధానంలోనో ఏదో ఒక రకంగా ఆ హాస్పిటల్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని వస్తాం. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకి ఎక్కడ ఈ హాస్పిటల్ అవసరం ఉంటే, ఎక్కడ ఉంటే నలుమూలల నుంచి ప్రజలు అక్కడికి వెళ్ళగలరో అటువంటి ప్లేస్ లో తప్పకుండా ఈ వంద పడకల హాస్పిటల్ కూడా తప్పకుండా పెడతామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అదే విధంగా విధానంలో ప్రతి దగ్గర కూడా ఇవన్నీ కూడా సెట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. తిరిగి మనం ఈ హాస్పిటల్ ఎంతో గొప్పగా ఓపెన్ చేసుకునేటప్పుడు కలుసుకుంటాం. కానీ ఏ హార్ట్ అటాకో లేకపోతే ఏ గర్భిణీ స్త్రీ నొప్పులు రావడము, ఆ టైంలో అక్కడ సిస్టర్లు ఉండడం వాళ్ళకి చాలా ప్రాణాపాయ స్థితికి వస్తుంది. డిఎంహెచ్ఓ గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పిహెచ్సిలో, ప్రతి హాస్పిటల్స్ లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ఉండేటట్టు రాత్రిళ్ళు మరీ అవసరం. ఎందుకంటే ఇక్కడ నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి అరగంట అయినా లోకల్ హాస్పిటల్ ఉంటే అది వేరే విషయం. కాబట్టి డాక్టర్లు ఉండే విధంగా చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది కూడా ఎవరు ప్రజలు వచ్చినా తన కుటుంబంలో మనిషి అని చెప్పి అనుకొని ఆ ప్రజలకి ట్రీట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దానికి పది విలేజ్ హెల్త్ సెంటర్స్ కూడా శాంక్షన్ అయ్యాయి. రాబోయే రోజు అవి ఆల్రెడీ ఒక ఐదు టెండర్లకు వచ్చాయి. రాబోయే రోజుల్లో కొరవ ఐదు కూడా వస్తాయని చెప్పి ఇప్పుడే ఏఈ గారు చెప్పారు. కాబట్టి హెల్త్ ఇష్యూలో కూడా సీఎం గారు ఏ రకంగా అయితే అత్యంత శ్రద్ధ మిగతా డిపార్ట్మెంట్లు తీసుకుంటున్నారో ఇది కూడా కొనసాగిస్తారు. ఇంకోటి మీకు అందరికీ చెప్పాలి, ఇప్పుడే సుధాకర్ అన్న చెప్పారు ఇళ్ల గురించి. ఆ ఇల్లుది ఇమీడియట్ గా జేసీ గారితో మాట్లాడి దాన్ని తప్పకుండా ఆ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మీరంతా మొన్ననే వినుంటారు, సీఎం గారు చెప్పారు మనం వచ్చే ఎప్పుడు.